నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరులో YCP road show super success. Vijayawada MP అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ పట్టణంలోని 20 వార్డులో ఎన్నికల ప్రచారంలో కదం తొక్కిన వేలాది పార్టీ శ్రేణులు. జగనన్న సైన్యం కోలాహలంతో కిలోమీటర్ పొడవునా ట్రాఫిక్ జామ్. కోలాట నృత్యాలు, డాన్సులతో అదరగొట్టిన కార్యకర్తలు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల ఎన్నికల ప్రచారం అదరహో. విజయం మాదే, జై జగన్ అంటూ పార్టీ శ్రేణుల నినాదాలు.
జనసంద్రం వీరన్నా.
దయచేసి
.
10,000 మంది ఉంటారా? 10,000 ఈజీగా ఉంటారు.
అక్క దయచేసి ప్రతి ఒక్కరు ఎదురుకు రండి అక్క, ఎనుకుండి మాకండి, ఎదురు రండి అమ్మా, ఎదురుకు రండి అమ్మా, ఎదురుకు రండి, ఎదురుకు రండి అమ్మా.
అల్లాడిపోయింది.
ఓటర్ మహాశయులారా, ఈ నెల 13వ తారీఖు జరగనున్న ఎన్నికలలో మన స్థానికుడు, విద్యావంతుడు, వినయశీలి, త్యాగశీలి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, తిరువూరు గడ్డ ముద్దు బిడ్డ నల్లగట్ల స్వామిదాసన్న, నల్లగట్ల స్వామిదాసన్న.
నమస్తే.
అలాగే విజయవాడ పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, విద్యావంతుడు, రైతు బిడ్డ మన నాని అన్న, మన నాని అన్న, నాని అన్న గెలుపును కాంక్షిస్తూ ఈ రోజు జరుగుతున్న ఈ ర్యాలీకి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రార్థన. అమ్మ ఆ పక్కన వాళ్ళు ఇటు రండమ్మా, దయచేసి ఇటు పక్క రండమ్మా, ప్రతి ఒక్కరు ఎదురుకు రండమ్మా.
నీకు అర్థం కావట్లా, ఆయన వెనకుంది తీయాలి, అదే గొప్ప.
మరవకండమ్మా,
ఎక్కడి వరకు ఉందనేది ర్యాలీ తెలియాలిగా. ఆయన వరకు వచ్చింది గొప్ప కాదు, మొత్తం ర్యాలీ తెలియాల. ముందు వెనక ఎంతమంది ఉన్నారు, వెనకాడ ఎంతమంది ఉన్నారని చెప్పాలి. అది
రెండు ఓట్లు కూడా వేసి మన కేశినేని నాని గారిని, మన నల్లగట్ల స్వామిదాస్
వెళ్ళిపోయారా?
చాలా మంది వెళ్ళారు, నుంచుని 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 వెళ్ళిపోయారు.
ఆ.
బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే
పద్ధతిలో బహిరంగ సభ అనాలి, ర్యాలీ అనాలి. ప్రజలు నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఈ సైన్యం మొత్తం ఆయనకుంది. దానికి గల కారణం ఏంటి? ఎందుకు ఓటు వేయాలా? ఈ ఓటు ఎందుకు వేయాలంటే ప్రజల మన్ననను చూడగొన్నాలా. అబద్ధాలతో, అసత్యాలతో, మోసాలతో ముందు వచ్చేటువంటి మేక వన్య పులి, అది పులి మేకతోని కప్పుకొని మన ముందుకు వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కళ్ళార్పకుండా చూసి మనల్ని మింగేస్తాడు. మొన్నే చెప్పాడు కదా, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ, రైతులకు రుణమాఫీ అన్నాడు. 25,000 అమ్మలకి ఇస్తానన్నాడు. ఇచ్చాడా? లేదు. లేకపోగా ఇవాళ మళ్ళా అదే మోసపు వాగ్దానాలతో ముందుకు వస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త అనేటువంటి చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తారు కాబట్టి ఈ రోజున మూడు పార్టీల్ని మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు. మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు. దీనికి గల కారణం ఒకటే, మన ల్యాండ్ అంట జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుంటారట, మన రిజిస్ట్రేషన్లు చేస్తే జగన్మోహన్ గారు లాక్కుంటారట. అబద్ధపు ప్రచారం చేస్తే ఇవాళ మోడీ ఏమన్నాడు వచ్చి, వాళ్ళ గుంపులో మనిషే మోడీ వచ్చేమన్నాడు, ఇది బ్రహ్మాండమైన యాక్ట్, మీ యొక్క ఆస్తుల్ని పరిరక్షించడానికి కేంద్రంలో నేనే తెచ్చానన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు మాట తప్పే మనిషి. అసెంబ్లీలోకి వెళ్తేనే వాళ్ళ మనుషులు బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఈ యాక్ట్ కావాలి, వస్తే బ్రహ్మాండంగా ఉంటుందన్నాడు. కానీ ఇవాళ ఆ యాక్ట్ వద్దు అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నాడు, మోసగించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రారంభించాడో ఆ యాక్ట్ కి సంబంధించి మోడీ సైతం దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ప్రజానీకానికి మనం చేస్తున్నాం, ఒక ప్లేడర్ గా చెప్తున్నా, మన సొంత ఆస్తులు ఎవరు, ఏ ఒక్కళ్ళు, ఏ గవర్నమెంట్ ఎవరు కూడా లాక్కోలేరు, లాక్కోలేరు, లాక్కోలేరు. మోసం చేసేటువంటిది చంద్రబాబు అనేటువంటి గుర్తుపెట్టుకోమని కూడా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఏ కులమో ఏ మతమో ఎవరో ఏమి తెలియదు, మనందరం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వైఎస్ఆర్సీపీ జెండా కిందకి నీనా తన మన కుల మత జాతి భాష భేదాలు లేకుండా ఒక్కటయ్యాము. అందరూ కలిసి గట్టిగా రెండు బటన్లు నొక్కండి. ఎమ్మెల్యేగా దాస్ గారిని, ఎంపీగా నాని గారికి రెండు బటన్లు నొక్కండి. ఎమ్మెల్యే ఎంపీగా గెలుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన నమ్మకం ఉంచి వీరిద్దరికి ఇచ్చారు. మనం అంతే నమ్మకంగా వారిద్దరిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇద్దాం. జై జగన్.
వాళ్ళే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం చెప్పిందని ఖండిస్తారు. ఇవాళేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అదే కరెక్ట్ అని చెప్తా ఉన్నారు. ఇవాళ ఏమంటున్నాడు వాళ్ళ ఎంపీ అభ్యర్థి, వైజాగ్ ఎంపీ అభ్యర్థి ఏమన్నాడు బాలకృష్ణ గారు అల్లుడు, వైజాగ్ క్యాపిటల్ అయితే చిన్న బ్రహ్మాండం కూడా ఉంది, వైజాగ్ అయితే తొందరగా అభివృద్ధి చెందుతుంది, అమరావతి అయితే 20-25 ఏళ్లకు కూడా అభివృద్ధి చెందని ఎవరు చెప్పారు? వాళ్ళ ఎంపీ అభ్యర్థి, మనం చెప్పలా. సో ఏదైనా సరే అన్ని పచ్చి అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, తెలుగుదేశం పార్టీ చెప్పేది. ఇవాళ ఓట్ల కోసం వస్తారు, పనికిమాలిన కొడుకు, ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్ మోహన్ తీసుకుని వస్తాడు, అన్ని పచ్చి మోసాలు. ఇవాళ ఇక్కడ మన అభ్యర్థి ఉన్నాడు స్వామిదాస్ గారు. స్వామిదాస్ గారు ఈ 30 ఏళ్లలో మీ అందరికీ సేవ చేసుకున్నారు, అవునా లేదా? అధికారంలో ఉన్నా లేకపోయినా ఊరు వదిలిపెట్టకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి స్వామిదాస్ గారు. ఇవాళ ఎక్కడి నుంచో తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఒక అభ్యర్థిని తీసుకొచ్చింది. ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఎవరో తెలియదు, అడ్రస్ ఉందో లేదో తెలియదు, అవునా? ఇక్కడికి వచ్చి అందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇన్నాళ్లలో ఇక్కడ మొత్తం వర్తకులు ఉన్నారు, ట్రేడర్స్ ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి. ఏ రోజైనా స్వామిదాస్ గారు వాళ్ళని ఇబ్బంది పెట్టాడా? ఎవరినైనా సరే 30 ఏళ్లలో. ఇవాళ వచ్చిన అభ్యర్థి ఒక బ్లాక్ మెయిలరు, ఒక టెర్రరిస్ట్ టైప్ అనమాట. ఏంటి ఇవాళ రేపు మే 13వ తారీఖున ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఒక నవరత్నాల పేరుతో ఒక మేనిఫెస్టో ఇచ్చారు. మొత్తం అన్ని హామీలు నెరవేర్చారా లేదా? 99%, 98% హామీలు నెరవేర్చినటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎన్నికల హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి మన నాయకుడు, మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కదా? అట్లాగే 2014లో ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే మోడీ గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు 650 హామీలు ఇచ్చారు కలిసి, ముగ్గురు కలిసి. ఒక్క హామీ నెరవేర్చారా? ఒక్క హామీ. రైతు రుణమాఫీ చేస్తానని చేశాడా? డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేశాడా? అట్లాగే మన నాయకుడు ఇవాళ పేదవాళ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల ఇళ్ల గృహప్రవేశాలు చేశారు. ఇప్పటికి 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఇచ్చాడా? పేదలకు ఒక్కిళ్ళు, ఒక్కళ్ళు.
అట్లాగే ఇవాళ మన నాయకుడు మేనిఫెస్టో పూర్తి చేయడమే కాదు, ఇవాళ ఆయన చెప్పినటువంటి కంటే కూడా సెక్రటరియట్లు ఇవాళ ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? గ్రామ సచివాలయాలు. దాంట్లో 11,000 గ్రామ సచివాలయాలు సొంత బిల్డింగ్లో పెట్టినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే రైతు భరోసా కేంద్రాలు, అట్లాగే ప్రతి 2,000 మందికి 3,000 మందికి వైద్యం అందించడం కోసం మీ ప్రతి గ్రామంలో ఒక విలేజ్ క్లినిక్ ఉందా లేదా? చిన్నపాటి హాస్పిటల్ పెట్టారా లేదా? దాంట్లో ఒక నర్సింగ్ స్టాఫ్ ఉంటున్నారా లేదా? 140 రకాల వైద్యాలు చేస్తారు లేదా? బీపీలు, షుగర్లు, కళ్ళ జబ్బులు అన్నీ కూడా పాము కాటికి అన్నీ చేస్తారు లేదా? ఇటువంటి వ్యవస్థ నేనైతే భారతదేశంలో చూడాల. మరి గౌతమ్ రెడ్డి గారు ఏమైనా ఉందామో నాకు తెలియదు, చూసారేమో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ భారతదేశం మొత్తం తిరిగా, అన్ని రాష్ట్రాలు, ప్రపంచం మొత్తం తిరిగా. ఆ కమ్యూనిస్ట్ కంట్రీలే కమ్యూనిస్ట్ దేశాలే చేయలేదని చెప్పి మన గౌతమ్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా మామూలు దేశాలు ఏం చేస్తాయి? అట్లా ఆయన తీసుకున్నటువంటి ఏ సంస్కరణ అయినా, ఏ సంక్షేమ పథకమైనా ఇవాళ చరిత్ర. 2,60,000 కోట్ల రూపాయలు పేదలకి పంచినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ భారతదేశంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? అవునా కదా? 31 లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. అంటే దాదాపు కోటి మందికి ఉండడానికి ఒక నీడ కల్పించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో 1,65,00,000 కుటుంబాలు ఉంటే 1,35,00,000 కుటుంబాలకి ఏదో ఒక రూపాన ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అదెవరు? మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పేదల పిల్లలు, దిగువ మధ్య తరగతి వారి పిల్లలు మరి ప్రపంచంతో పోటీ పడాలని చెప్పి 45,000 స్కూల్స్ ని కార్పొరేట్ స్కూల్స్ లాగా తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఆనంద్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశంలో. దాంట్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఐబీ సిలబస్ పెట్టి మరి పేదవారి పిల్లలు అంబేద్కర్ గారు అంత గొప్పవాళ్ళు కావాలి ప్రతి వ్యక్తి కూడా అని చెప్పి ఆశపడినటువంటి వ్యక్తి ఎవరంటే అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా చెప్పుకుంటా వెళ్తే ఆయన చేస్తే ఈ 2 రోజులు పడుతుంది మనకి ఈ 5 ఏళ్లలో. దాంట్లో 2 ఏళ్ల పాలు కరోనా కష్టకాలం, దాంట్లో కూడా ఆర్థికంగా ఏదైనా సరే నా పేదవాళ్ళకి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి అన్ని పథకాలు అందించాలని మరి ఆయన చేసినటువంటి ఈ పాలన నిజంగా కూడా ఒక స్వర్ణ యుగం, ఈ రాష్ట్రంలోనే ఒక స్వర్ణయుగం. అట్లాగే మరి వైద్యంలో కూడా 18,000 కోట్లు కరెక్ట్గా చెప్పావు.
ఇప్పుడు వస్తున్నాడు. అప్పటికే వ్యాపారస్తులను బెదిరిస్తూ మొదలుపెట్టాడు, డాక్టర్లను బెదిరిస్తూ మొదలుపెట్టాడు. అతనికి పొరపాటున గెలిచే సమస్య లేదు. ఎట్లాగో ఎన్నికలు అవ్వంగానే జూన్ 4వ తారీఖు కౌంటింగ్ అవ్వంగానే అతను ఇంటికి తాళా వేసుకుని వెళ్ళిపోతాడు, ఇల్లు ఖాళీ చేసి. అవునా కదా? చంద్రబాబు నాయుడు కూడా అంతే. రేపు 24, రేపు 4వ తారీఖు జూన్ 4వ తారీఖున ఎలక్షన్ అవ్వంగానే చంద్రబాబు నాయుడు మళ్ళీ చంద్రబాబు నాయుడికి పరాభవం తప్పదు. ఆయన కూడా ఆయన ఆఫీసు తాళం వేసి ఆ తాళాన్ని బీజేపీకి అప్పచెప్పి కొడుకుతో సహా హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఆయన ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆయనకి ఇల్లు కూడా లేదు. ఉందా ఇల్లు? ఆయనకి సొంత ఇల్లు లేదు. ఆయనకి ఎవరో ఇంట్లో ఉంటున్నాడు. ఆ కర్రకట్ట మీద ఒక అక్రమ కట్టడంలో ఉంటున్నాడు ఆయన. ఆయన ఖచ్చితంగా రేపు 4వ తారీఖు సాయంత్రం ఎన్నికల రిజల్ట్ వస్తుంది. 5వ తారీఖు ఆ తాళం తీసుకెళ్లి బీజేపీ వాడికి అప్పచెప్పి మీరు నడుపుకోండి తెలుగుదేశం పార్టీ కూడా అని చెప్పి బాబు కొడుకు ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోవడం ఖాయం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా జగన్ గారి దెబ్బకి మూత పడుతుందని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ భారీ మెజార్టీతో మనం గెలిపిస్తారా స్వామిదాస్ గారిని? భారీ మెజార్టీతో మనం గెలిపిస్తారా? జగన్ గారిని మళ్ళీ 5వ తారీఖున మరి ముఖ్యమంత్రి 4వ తారీఖు కల్లా మధ్యాహ్నం కల్లా రిజల్ట్స్ వచ్చేస్తాయి చాలా వరకు కూడా. ఆ తర్వాత బ్రహ్మాండంగా మళ్ళీ ప్రమాణ స్వీకారం ఆలస్యం, అంతేనా? Thank you.